కురుక్షేత్రం గద్దరేస్తోంది. డంకలు మోగుతున్నాయి, శంఖనాదాలు వినిపిస్తున్నాయి. ధూళిమేఘాల్లో లక్షల సైన్యాలు సిద్ధమవుతున్నాయి. అవి మధ్యలో ఒక రథం, దానిపై నిలిచింది విధి స్వరూపం.
గురువులు ఎదురుగా నిలబడ్డారు. బంధువులు శత్రువులయ్యారు. అర్జునుడి కళ్లలో సందేహం కన్నీళ్లుగా మారుతోంది. వేలిముద్రలు కంపించాయి. మనోధైర్యం కూలింది. అభిమానం జారిపోయింది. ధనుస్సు నేలపై పడిపోయింది.
భంగపడ్డ ధైర్యం పక్కన శాంతి అడుగుపెడుతుంది. అది శ్రీకృష్ణుడి చరణస్పర్శ. శ్రీకృష్ణుడు చెబుతున్నాడు, శరీరం నశిస్తుంది అర్జునా, ఆత్మ నిత్యమైనది. భయంతో కాదు, ధర్మం కోసం యుద్ధం చెయ్యి. భయం తొలగిపోయింది. సందేహం కరిగిపోయింది. ధైర్యం మళ్లీ మండుతోంది. అర్జునుడు లేచాడు. ఇప్పుడు అతను ధర్మయోధుడు.
పంచజన్య శంఖం మార్మోగింది. దేవదత్త శంఖం స్పందించింది. ఈ యుద్ధం గర్వం కోసం కాదు, ధర్మం కోసమే.
జీవిత యుద్ధంలో నీ మనస్సు కంపిస్తే కృష్ణుడి మాట గుర్తుచేసుకో. నీ కర్తవ్యం చెయ్యి, ఫలాన్ని దేవుడిపై వదిలేయి.